గారు మన ముందుకు పంపించడం జరిగింది. వారిని అఖండ మెజారిటీతో గెలిపిద్దామనే ఒక సంకల్పం పూనడానికే ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మీకు అందరికీ కూడా తెలుసు, 4 నెలల కింద జరిగినటువంటి ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో మనము ఓడిపోవడం జరిగింది. ఆ కసి తీసుకునే అవకాశం ఇప్పుడు మనకు గాలి అనిల్ కుమార్ గారి రూపంలో ఎంపీగా గెలిపించుకునే విధంగా కేసీఆర్ గారు మరొక అవకాశాన్ని ఇచ్చి మన ముందుకు ఎంపీ క్యాండిడేట్ గాలి అనిల్ కుమార్ గారిని పంపించడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏం జరిగింది, పొరపాటు ఎక్కడ జరిగింది, లోటుపాట్లు ఏంటి, గ్రామ స్థాయి కార్యకర్తలుగా మీకు అందరికీ కూడా తెలుసు. కొంత జాగ్రత్త పడి ఉంటే మనం ఓడిపోయే వాళ్ళం కాదు. కాబట్టి ఆ ఓటమికి కసి తీసుకునే విధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ మనకు వచ్చినాయి. ఏ గ్రామంలో ఎన్ని ఓట్లు వచ్చినాయి మనకు, కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి, బీజేపీకి ఎన్ని వచ్చినాయి, అవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి. కాబట్టి కేవలం 28 రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. వచ్చే నెల 13వ తారీఖు నాడు ఎన్నికలు ఉంటాయి. మరి ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడి మన కారు గుర్తు మీద ఓట్లు వేయించుకునేటటువంటి బాధ్యత మీరందరూ కూడా మీ భుజస్కంధాల మీద మోయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను.
నమస్తే పెట్టే.
మనం కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. అనేక పనులు చేసినాం, ప్రతి గ్రామానికి అభివృద్ధి పనులు చేసినాం. మనం నిలబడి చెప్పుకుంటే ప్రతి గ్రామంలో 100 పనులు చెప్పొచ్చు. అదే కాంగ్రెస్ పార్టీ గతంలో 50 సంవత్సరాలు పరిపాలన చేసినారు, కానీ వారు చేసినటువంటి అభివృద్ధి లేదు. ఈ 4 నెలల్లోనే మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, కరెంటు సరిగ్గా ఉండట్లేదు. మనం ఇచ్చిన రైతు బంధు కూడా ఇవ్వలే. వాళ్ళు ఇస్తామన్న రైతు భరోసా 15,000 అటు వాయ. మనం ఇచ్చే రైతు బంధు కూడా సగం మందికి ఇవ్వలే. ఏ గ్రామంలో పోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరిగి మళ్ళీ పాత అరాచకాలు మొదలుపెట్టినారు.
ఇక ఇక్కడ గెలిచినటువంటి MLA అయితే ఆయన ఎమ్మెల్యేగా అనుకుంటలేడు, ఇంకా కూడా నేనే MLA అనే విధంగా నన్నే విమర్శిస్తున్నాడు ఆయన. ప్రజలు నీకు పని చేయమని గెలిపించారు, పని చేయి, ఇంకా నన్నే విమర్శించకుండా తిరుగుతా ఉన్నాడు. నేనే MLA అన్నట్టు అనుకుంటున్నట్టున్నాడు ఆయన. ఆయన ఎంత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడంటే, ఎంత అహంకారభరితంగా మాట్లాడుతున్నాడంటే, ఇక అది చెప్పడానికి నాకు కూడా సిగ్గు అనిపిస్తున్నది. ఒక MLA అనేవాడు ఎంత హుందాగా ఉండాలి, ప్రజలకు మేలైతే వీలైతే మేలు చేయాలి, పనులు చేయాలి. అంతేగాని 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎన్ని పనులు చేసినారో చూసిన ప్రజలకు తెలుసు, కష్టపడ్డ కార్యకర్తలు మీకు అందరికి కూడా తెలుసు. ఈరోజు గోపన్పల్లి నుండి ఖత్గాం పోవడానికి కాంగ్రెస్ పార్టీ హయాంలో రోడ్ ఎట్లా ఉండే, ఈ 10 సంవత్సరాల్లో డబల్ రోడ్ చేసి ఎంత బ్రహ్మాండంగా ఖత్గాం వరకు డబల్ రోడ్డు, అటు బీర్పూర్ పోవడానికి, బాన్సువాడ పోవడానికి డబల్ రోడ్డు. అంతెందుకు, కందర్పల్లి నుండి బాన్సువాడ పోవాలంటే గంట పైన పడుతుండే. మనం వచ్చిన తర్వాత ఈ డబల్ రోడ్ చేస్తే ఈ రోజు 20-25 నిమిషాల్లో బాన్సువాడ పోతున్నాం. ప్రతి గ్రామంలో మనం చేసినటువంటి అభివృద్ధి ఉంది. అది ఖత్గాం కావచ్చు, సెట్లూరు కావచ్చు, అజుగూరు కావచ్చు, గోపన్పల్లి కావచ్చు, సిరిసముద్రం కావచ్చు. ఈ మండలంలో ఉన్నటువంటి ఏ గ్రామం చేసుకున్నా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసినవి ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఏదో ఒక రూపంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం చాలా పనులు చేసినాం. ఓటు అడిగే హక్కు మనకు ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి హామీలు 4 నెలలైనా ఇప్పటి వరకు కూడా ఒక్కటి అంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ప్రజల దగ్గర ఓటు అడిగే హక్కే లేదు, వాళ్ళు అడగలేరు. ఇక మరొక పార్టీ BJP, మనం 10 సంవత్సరాల్లో ఎన్ని పనులు చేసినామో 50 నుండి 100 పనులు ఏ కార్యకర్త నిలబెట్టి అడిగినా మేము కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, 200 పెన్షన్ 1000 చేసినాం, తర్వాత 2000 చేసినాం, వికలాంగులకు 4016 ఇచ్చినాం. ఈ విధంగా 100 చెప్తాడు మన కార్యకర్త. అదే BJP కార్యకర్తలను నిలబెట్టి అడగండి, 10 ఏళ్లలో కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఒక్క పని చెప్పమనండి, BJP కార్యకర్తలు చెప్పలేరు. కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది. వీళ్ళిద్దరి మెడలు వంచాలంటే మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని గెలిపించుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇటు బండాలింగం నుండి కందర్పల్లి రాజుల వరకు, ఇటు శాంతాపూర్ నుండి సత్గాం వరకు, సెట్లూరు వరకు అందరూ కూడా కార్యకర్తలు కష్టపడి మనం చేసిన పనులు ఉన్నాయి, అడిగే హక్కు ఉంది. ఖచ్చితంగా మనము ఇంటింటికి పోయి ఓటు అడిగితే తప్పకుండా కేసీఆర్ గారికి మీద జాలి ఉంది. అయ్యో పాపం, ఎట్లా పోగొట్టుకున్నాం, మంచి ముఖ్యమంత్రి ఉంటే ఎట్లా ఇది ఏమైపోయా, ఇది ఏదో గద్ద పట్టుకున్నట్టు, గద్ద పట్టుకొని కొట్టుపోయినట్టు అయిపోయింది అని ప్రజలు బాధపడుతున్నారు. కాబట్టి దయచేసి కార్యకర్తలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇంటింటికి పోయి మీరు ఓటు అడగండి, తప్పకుండా కారు గుర్తుకు ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. నేను 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి మిమ్మల్ని నా కన్న బిడ్డల్లాగా కాపాడుకున్నాను. కొందరికి పదవులు వచ్చినాయి, ఇంకొందరికి కూడా పదవులు రావాలి. తప్పకుండా రేపు ఎన్నికలు ఎప్పుడు జరిగినా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికిప్పుడు ఈ రోజు ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే దాదాపు ఒక 80 నుంచి 90 సీట్ల ఎమ్మెల్యేలతో తిరిగి మన రాష్ట్రానికి కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ రోజు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. మరి ఎంపీ ఎన్నికల్లో మరి కేసీఆర్ గారి అడుగులో అడుగు వేసి 2001 నుంచి ఉద్యమంలో పనిచేసినటువంటి మన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, మరి వీరిని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించి ఢిల్లీకి పంపిస్తే మన రాష్ట్ర ప్రయోజనాల కోసం, మన రాష్ట్ర హక్కుల కోసం, మన రాష్ట్ర ప్రగతి కోసం వారు ఢిల్లీలో మరి పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ హక్కుల్ని కాపాడతారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున వివిధ అన్ని గ్రామాల నుండి విచ్చేసినటువంటి కార్యకర్తలకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చే నెల 13వ తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసే విధంగా అందరినీ, ప్రజలందరినీ కూడా ఒప్పించి మెప్పించి తప్పకుండా మన అభ్యర్థి గెలుపుకు మీరందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.